ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం 13వ రోజు పారాయణము, 13వ అధ్యాయము, సుశీలుని కథ. రాజా, మాఘమాస స్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టివానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను కర్మిష్ఠి అయిన వేదపండితుడు కలడు. అతడొకనాడు ప్రయాణం చేయుచు తోవ దప్పి భయంకరారణ్యమున ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతో కూడియుండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గమును వెదుకుచు అటు ఇటు తిరుగుచుండెను. అచట భయంకరుడైన రాక్షసుని చూసెను. వాని పాదములు చండ్ర చెట్టు వలె నున్నవి. పాదములు మాత్రము చెట్టుగా ఉండి మిగిలిన శరీరం భయంకరమైన రాక్షసాకారం కలిగి ఉండెను. అచటి కొమ్మలు ముళ్ళతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమును గుచ్చుకొని రక్తం కారుచుండెను. వానికి కదలనట్టి అవకాశం లేదు. ఆహార పానీయాదులు తీసుకున్న అవకాశం లేదు. ఇట్టి దురవస్థలో ఉండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడు చూసి భయపడెను. ధైర్యమునకై వేదమంత్రములు చదవనారంభించెను. హరినామ సంకీర్తన చేయసాగెను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవరవు? నీకీ పరిస్థితి ఏమిటి అని చెప్పమని అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక పుణ్యకార్యమైనను చేయలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమను గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయములు మాట్లాడేడి వాడను. ఎవనికి ఏం పని చేసేడి వాడను కాను. అసత్యములు పలికేడి వాడను. పరుల సొమ్ము అపహరించుచుండేవాడను. ఎంతయో ధనమును కూడబెట్టి తిని ఎవరికి ఏమీ ఇయ్యలేదు. స్నాన దాన పూజాధికములు వేనిని ఆచరింపలేదు. దైవ పూజయన నేనేమో ఎరుగను. ఇట్లందరినీ బాధించుచు చివరకు మరణించి తిని. నరకంలో చిరకాలములు ఉంటి తిని. తర్వాత కుక్క గాడిద మున్నగు నీచ జంతువుల జన్మలెత్తి తిని. ప్రస్తుతం నా పాదములు చండ్ర చెట్టుగా దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా నెచటికి కదలలేని ఈ జన్మలో ఉంటిని. నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రం పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినను నీకే నన్ను రక్షింపవలెను అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడు వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింపదలచెను. ఓయి, ఇచట సమీపమున నీరున్నదాయని అడిగెను. 12 యోజనముల దూరంలో నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు సంతానం ఉన్నదా అని సుశీలుడు అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు. వారును నా వంటి వారే. వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతం నా వంశం వాడు బాష్కులుడను వాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పెను.
సుశీలుడు, ఓయి, ధైర్యముగా ఉండుము. నేను నీ వంశం వానితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదునని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశంలోనున్న వాని బాష్కులుడను వానిని వెదుకుచూ పోయెను. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశంవాడైన బాష్కులుని వద్దకు పోయెను. వానికి తాను చూసిన బాష్కులుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతము చెప్పెను. అతడు రాక్షస రూపమునున్న నా పూర్వునకు రాక్షస రూపం పోవలెనని ఏం చేయవలనో చెప్పమని అడిగెను. అప్పుడు ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుని గాని కేశవుని గాని నీ ఇష్టదైవమును పూజింపుము. పురాణమును చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనం పెట్టి వస్త్ర సువర్ణాది దానములు చేయుము. దీనివలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయము నొంది పుణ్యలోకములకు పోదురు. స్నానము 7 విధములు. అవి మంత్రములను చదువుచూ చేయు స్నానము మంత్రస్నానము, మట్టిని రాచుకొని చేయు స్నానము మృత్తికా స్నానము, భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడుచున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడునట్లు చేసిన స్నానము వాయువ్య స్నానము, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వారుణ స్నానము, ఎండగా ఉన్నప్పుడు వానిలో చేసిన దివ్య స్నానమందురు. మనసులో శ్రీహరిని స్మరించుట మాస స్నానము. ప్రాతకాలమున స్నానం చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగు వారు తడి వస్త్రములతో శరీరం తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడి వేసుకొని స్నానం చేయవలెను. స్నానం చేయనప్పుడు కౌపీనము ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలెను. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానం ఉత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశింపబడిన జలము స్నానము చేయుట పవిత్ర స్నానమందురు. స్నానం చేయనప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో చెరువులో ఉంచవలెను. శ్రీహరిని ఇష్టదైవమును స్మరించుకొని ముందుగా కుడిపాదం నీటిలో ఉంచవలెను. బొడ్డు లోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతప తర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి 3 దోసిళ్ల నీటిని తీరం నుంచి నదిని చెరువుని ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణము చేయవలెను. నదీ స్నానం చేసిన పిమ్మట తడి వస్త్రము 4 అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లా చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమునిచ్చును. స్నానం చేయనప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుచు మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరల మునగవలెను. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకొని నమస్కరించుచు ప్రదక్షిణము చేయవలెను. గంగా యమునాది నదులు తలుచుకొని నీటిని వేళ్ళతో గీయవలెను. స్నానమున దిగంబరుడై చేయరాదు. శరీరము పై భాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరించవలెను అని సుశీలుడు బాష్కలునకు స్నాన విధానమును వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములు వివరించెను. తరువాత తన దారిన పోయెను. బాష్కిలుడను సుశీలుని చెప్పినట్లు మాఘస్నానం పూజాదులు నిర్వహించెను. మాఘస్నానమును స్నానాంతమును రాక్షస రూపమునున్న పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్ల మాఘమాసమంతయు చేసెను. రాక్షస రూపమునున్న వాని పూర్వుని రాక్షసత్వం పోయి వానికి పుణ్యలోకములు ప్రాప్తి కలిగెను. 13వ రోజు పారాయణము సంపూర్ణము. Please subscribe our channel. Om Namo Narayanaya. Thank you.